హలో అండి, రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఇలా కొంచెం కొత్తగా టేస్టీ అండ్ healthy రెసిపీని ఈ వీడియోలో చూసిద్దాము. స్కిప్ చేయకుండా ఈ వీడియో అంతా చూసి నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాసెస్ చూసిద్దాము. ముందుగా ఒక కట్ట పాలకూరని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని తీసుకొని ఇలా మిక్సీలో వేసుకొని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి కూడా వేసుకొని అంతా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ ఏం యాడ్ చేయకుండా మిక్సీ చేసుకున్నాను. మనం తీసుకున్న పాలకూరకి తగ్గట్టుగా ఒకటిన్నర కప్పుల గోధుమ పిండి వేసుకొని దాంట్లోకి ఈ పాలకూర పేస్ట్, సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్కి ఓమన్ కూడా ఇలా కొంచెం నలిపి వేసుకోవాలి. అన్నిటినీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ జార్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మనం chapathi ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా మరీ పల్చగా కాకుండా మనం నార్మల్ చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకొని పది పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోండి. chapathi సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత పిండి ముద్దను తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనకు కావాల్సినంత సైజులో ఇలా బాల్స్ చేసుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా మెదిపి రౌండ్గా చేసుకొని chapathi నార్మల్గా ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేస్తాను, ఆ ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. పిండి ముద్దను కొంచెం సైడ్లకంతా ప్రెస్ చేసి మధ్యలో ఆయిల్ పిండిని వేసేసుకొని ఇలా క్లోజ్ చేసుకొని నార్మల్గా chapathi చేసేసుకుంటాను. మీరు ఎలా అయితే చేసుకుంటారో రెగ్యులర్గా అదే విధంగా చేసుకోండి. ఇలా ఎడ్జెస్ అన్ని క్లోజ్ చేసేసుకొని పొడి పిండిని వేసేసుకొని నార్మల్గా chapathi ఒత్తేసుకోవడమే. కొంతమంది పిల్లలు పాలకూరని పెట్టేస్తే తినరు కదండి. నార్మల్గా ఇలా చపాతీలా చేసి పెట్టినట్టయితే వాళ్ళకి తెలియకుండా ఈజీగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మంచి కర్రీతో ఇచ్చినట్టయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇష్టపడతారు. పాలకూర ఒకటే కాదండి, healthy వెజిటేబుల్స్ అయినా క్యారెట్, బీట్రూట్, గ్రీన్ పీస్ ఇలాంటి వాటన్నిటితో కూడా మనం paratha చేసుకోవచ్చు. ఇంకోసారి ఎప్పుడైనా ఆ వీడియోస్ చూపిస్తాను. ఇప్పుడు ఇలా చేసుకున్న చపాతీని నార్మల్గా chapathi కాల్చుకున్నట్టే రెండు వైపులా కాల్చుకోవాలి. మనకు chapathi ఎప్పుడైనా మెత్తగా రావాలంటే ఫ్లేమ్ని హైలో పెట్టుకొని కాల్చినట్టయితే ఎన్ని గంటలైనా chapathi మెత్తగా ఉంటుంది. తక్కువ మంట మీద పెట్టి కాల్చినట్టయితే chapathi గట్టి పడుతుంది, విరిగినట్టు అవుతుంది. ఇలా హై ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చినట్టయితే ఎంతసేపు అయినా chapathi మెత్తగా ఉంటుంది. ఇలా ఒకవైపు కాలినాక ఇంకొక వైపుకి ఆయిల్ వేసుకొని తిప్పుతూ కాల్చుకోవాలి. కొద్దిమంది పిల్లలు అసలు ఇష్టంగా తినరు కదండి పాలకూరని. ఇలా పెట్టేసినట్టయితే వాళ్ళకి తెలియకుండానే కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తినేస్తారు. palak paratha రెడీ అయిపోయిందండి. ఇలాంటి టేస్టీ అండ్ healthy రెసిపీస్ని లంచ్ బాక్స్లో కూడా పెట్టినట్టయితే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినా, యూస్ఫుల్ అనిపించినా ప్లీజ్ లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. మీరిచ్చే లైక్స్ నాకు ఛానల్కి చాలా యూజ్ అవుతాయి. నచ్చితే అయితే ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. మీ ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసినట్టయితే ఒక్కసారి ఛానల్ చెక్ చేసి కంటెంట్ మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.